మొట్టమొదటి పంట ఉల్లి పంట నుంచి మొదలు పెడితే టమాటో, తర్వాత ఉల్లినైతే ఈరోజు పొలం నుంచి బయటకు తీయకుండా అక్కడే సేద్యం చేసి రొటవేటర్ కొడుతున్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఉల్లి విషయానికి వస్తే పన్నెండు వందలకు కొంటామని చెప్పినటువంటి ప్రభుత్వం ఆ తర్వాత చేతులు ఎత్తేసి ఎకరాకు ఇరవై వేల రూపాయలు రైతు అకౌంట్లో వేస్తామని చెప్పి ఈ రోజుకు ఏ విధమైనటువంటి దాని గురించి పరిష్కారమైనటువంటి ఆలోచన చేయలేదు. తర్వాత ఈరోజు ప్రధానంగా మేము ఆదోనికి రావడం ఏంటంటే, మొన్న వర్షాలకు పత్తి చాలా డ్యామేజ్ అయింది. సగానికి సగం పంట చేలోనే డ్యామేజ్ అయింది. ఆ మిగిలిన సగం పంటను కూడా ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి, అంటే యూరియా సప్లై చేయలేనటువంటి ఈ ప్రభుత్వంలో తను ఎంతో కష్టపడి పంట పండించి కూలీలు అధికమైనటువంటి పరిస్థితుల్లో పంటను తీసుకొని ఈరోజు మార్కెట్ యార్డుకు వస్తే రైతును ఎంఎస్పి ఏమో ఎనిమిది వేల నూట పది రూపాయలు ఉంటే హై క్వాలిటీ పోతున్నటువంటి పరిస్థితి. ఏదో ఒక లాట్ రెండు లాట్లు మాత్రమే ఏడు వేలు వేస్తున్నటువంటి పరిస్థితిని చూసి రైతులకు అండగా మేము ఇక్కడికి రావడం జరిగింది. కేవలం ఇప్పటికి నెల రోజులైంది ఇక్కడికి పత్తి పంట మార్కెట్కు రావడం మొదలై, కానీ ఈ రోజు కూడా సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడం కానీ ప్రభుత్వం ఎలాంటి కార్యాచరణ రూపొందించుకోలేదు. మేము ఏం డిమాండ్ చేస్తా ఉన్నామంటే, మీరు ఇప్పటికైనా ఇన్పుట్ సబ్సిడీ అనేది ఇప్పటికి మూడు సీజన్లు పూర్తయింది. మూడో సీజన్ ప్రభుత్వం వచ్చి ఈ రోజుకు ఒక్క రూపాయి కూడా ఇన్పుట్ సబ్సిడీ వేసిన దాఖలాలు లేవు. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ సీజన్ అయిపోయినటువంటి నెలకే రైతు అకౌంట్ లో జమ చేసి correct date to date maintain చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ అనేది మన దేశంలోనే ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ కాలేదు. అంటే క్రాప్ ఇన్సూరెన్స్ ను ప్రీమియంను రైతు తరపున ప్రభుత్వం చెల్లించి ఆ రైతుకు ఇన్సూరెన్స్ కవరేజ్ వచ్చే విధంగా చేసినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి అద్భుతమైన పథకాన్ని ఈరోజు ఇన్సూరెన్స్ పథకాన్ని తీసేసి మీరు సొంతం కట్టుకుంటారేమో కట్టుకోండి అని చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం ఇది. ఎన్నికల నాడేమో జగన్మోహన్ రెడ్డి పథ పథకాలని కొనసాగిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. మీరు సంవత్సరానికి వేస్తున్న వేస్తామన్నటువంటి ఇరవై వేల రూపాయలను గత సంవత్సరం ఏమి లేదు, ఈ సంవత్సరం కేవలం ఐదు వేల రూపాయలు వేశారు. నేను ఏమంటున్నా అంటే రైతు, ఆంధ్రప్రదేశ్ రైతాంగం చాలా ప్రమాదకరమైన స్థితికి చేరుకుంటుంది. ఒక్క ఒక పంట పోతే ఒక పంట ఏది కూడా ధరలు పడిపోయి ఇట్లు ప్రకృతి అనుకూలించడం లేదు, వచ్చినటువంటి పంటను కూడా మంచి ధరకు అమ్ముకోలేనటువంటి పరిస్థితి. మీరు చాలా మంది తెలియక మీడియా వాళ్ళు కూడా ప్రసారం ఒకటి చేస్తుంటారు, ఎంఎస్పి అంటే రైతు గిట్టుబాటు ధర అని. కాదు, ఎంఎస్పి అంటే కేంద్ర ప్రభుత్వంలో సిఏసిపి అనే ఒక సంస్థ మనము ఒక పంటకు ఎంత పెట్టుబడి పెడతామో, ఆ పెట్టుబడి లెక్కలు, ఖర్చులు అన్ని లెక్కగట్టి పంట ఎంత వస్తుంది యావరేజ్న, ఆ పంటకు ఏ ధర ఇస్తే కేవలం ఈ పెట్టుబడి వస్తుంది అనేటటువంటి నిర్ణయించేదే ఎంఎస్పి, మినిమం సపోర్ట్ ప్రైస్. అంటే రైతు చెడిపోయినప్పుడు ఆ ధర ఇస్తే మళ్ళీ వ్యవసాయం చేయడానికి అతనికి చేదోడు వాదోడుగా ఉంటుందని ఇచ్చేదే ఎంఎస్పి. ఎంఎస్పి కంటే ఎక్కువ అమ్మినప్పుడే రైతుకు లాభం. కానీ ఈరోజు ఎంఎస్పి కంటే కూడా మూడు నాలుగు వేల రూపాయలు తక్కువకు ధర అమ్ముతుంది. కనీసం వచ్చిన పంటనైనా సిసిఎస్ సిసిఐ వాళ్ళు కొని ఈ రైతును ఆదుకోవాలి. ప్రభుత్వము రైతాంగాన్ని తుంగలో దొక్కుతా ఉంది. రోజు మనం చూస్తే ఏ పేపర్ తీసినా రైతు ఆత్మహత్యలు పెరుగుతా ఉన్నాయి. ఎందుకు ఈ ఆంధ్రప్రదేశ్ కేవలం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రాష్ట్రము. ఈ కర్నూలు జిల్లాలో రాష్ట్రంలో పత్తి సాగులో యాభై ఐదు శాతం నుంచి అరవై శాతం కర్నూలు జిల్లాలోనే సాగైంది. ఇప్పుడు గాన మీరు కొనుగోలు కేంద్రాలు ఇప్పుడు నెల అయినా కానీ కూడా చోద్యం చూస్తున్నారంటే మీరు రైతులను మోసం చేయడానికే మరొకసారి కంకణం కట్టుకున్నారని చెప్పి నేను తెలియజేసుకుంటూ వెంటనే సిసిఐ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి. అవి కూడా క్వాలిటీ చూడకుండా, ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం జరిగింది, క్వాలిటీ చూడకుండా అన్ని కూడా కొనుగోలు చేసి ఆదుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ రైతు విభాగం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. నా పేరు భరత్ కుమార్ రెడ్డి, నేను వైఎస్ఆర్సీపీ రైతు విభాగం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్.